Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ అందరు గుర్తుంది కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో కేవలం ఒకే పంటకి డబ్బులు అయితే వస్తుందేమో అని చాలామంది అనుకున్న విధంగా కాకుండా ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు విడుదల అవుతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు మనకైతే జూన్ 10వ తారీఖున ఎంతమంది మన రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే గతంలో ఇచ్చిన హామీ అందరూ గుర్తుంది కదా, ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి, అది కాస్త ఎందుకు ఇప్పుడు మనకైతే 4,000 6,000 రూపాయలు మాత్రం అవ్వడం అయితే జరిగింది. దాని గురించి కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదైతే హామీలు అయితే ఇచ్చారో గతంలో అదే హామీ ప్రకారంగా తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య డబ్బుల గురించి మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. మాట్లాడిన విధంగా ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే విడుదలయ్యి మన ఖాతాలు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇప్పటికే చాలా వరకు అయితే మన తెలంగాణలో ఉన్న యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే వానాకాలం సీజన్ చూస్తున్నారో వాళ్ళ కోసం మాత్రమే ఇప్పుడు అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ అందరికీ గుర్తుంది కదా. సో అదే హామీ ప్రకారంగా ఇప్పుడైతే డబ్బులు అయితే ఇస్తున్నారు. మనకి ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఏదైతే యాసంగి పంట ఉందో దానికి 6,000, అలాగే వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే ఇప్పుడైతే నడుస్తుందో దానికి సంబంధించిన 6,000 రూపాయల చొప్పున మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చేసి చాలా వరకు అయితే రైతు రుణమాఫీ అయింది కానీ కొంతవరకు అయింది, కొంతవరకు కాలేదు అంటున్నారు. సో దాని గురించి కూడా మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాం. ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములు అయితే పొంది ఉంటారో వాటికి సంబంధించిన డబ్బులు కూడా అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు, ఓకేనా friends? Thank you for watching. Jai Hind.